మనము ఒక్కొక్కసారి చాలా చిన్న చిన్న పనులే చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించాం కదా. నాకు ఈ గ్యాస్ స్టవ్ కొంచెం పాడైపోయి ఆల్మోస్ట్ 2 వీక్స్ పైన అవుతుందండి. ఇది జస్ట్ ఒక 2 మినిట్స్లో అయిపోయే పని అంతే. కానీ ఇది చేయడానికి నేను అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఈరోజు మాత్రం పొద్దు పొద్దున్నే పట్టుకున్నాను. మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ అనుకుంటే అది అలాగే పోస్ట్పోన్ చేసుకుంటూనే పోతామని చెప్పేసి మనము చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. నేను ఫస్ట్ చూపించాను కదా ఎలా వస్తుంది మంట అన్నది. నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. జస్ట్ మనకి ఇలాంటి స్టవ్ పిన్స్ అన్నవి బయట దొరుకుతాయి. అవి తెచ్చేసుకొని మనము ఎప్పుడు స్టవ్ రిపేర్ వచ్చినా సరే బయట చేయించకుండా జస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ హోల్ దగ్గర అది దుమ్ము అంతా పట్టుకుపోయి ఉంటుందండి. జస్ట్ దాన్ని మనం క్లీన్ చేసేసుకుంటే చాలు. జస్ట్ ఒక లెస్ దాన్ 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ కూడా పట్టదు, 2 మినిట్స్ కంటే తక్కువే పడుతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ చిన్న పని చేయడానికి నేను ఎన్ని రోజులు దీన్ని పోస్ట్పోన్ చేసుకొని ఆ తక్కువ మంట పైనే వంట చేసుకుంటూ వచ్చాను. అలా ఉంటుంది.